రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల పరిధిలోని సర్దార్ నగర్ గ్రామంలోని ప్రభుత్వ పశువుల దవాఖానా వద్ద వేప చెట్టు కొమ్మల మధ్యన అచ్చం మనిషి కన్నులను పోలిన రూపంలో ఉంది. వేప చెట్టుకు స్థానికులంతా పసుపు, కుంకుమ, అగరబత్తులతో పూజలు చేస్తున్నారు. వేప చెట్టుకు కన్నులు రావడంతో అమ్మవారి మహిమ అని చుట్టుపక్కల మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఆ వేప చెట్టుకు పూజలు నిర్వహిస్తున్నారు. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా అటుగా వచ్చి వెళ్లే ప్రతి ఒక్కరూ ఆ వేప చెట్టును పూజించి మొక్కులు తీర్చుకుంటున్నారు. సాక్షాత్తు అమ్మవారే ఆ వేప చెట్టులో వెలిసిందనే నమ్మకంతోనే తాము పూజలు చేస్తున్నామని చెబుతున్నారు అక్కడి మహిళలు. ఈ వింతను చూడటానికి గ్రామస్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. పూజలు కూడా నిర్వహిస్తుండటం విశేషం. సాక్షాత్తు అమ్మవారే ఆ వేప చెట్టులో వెలిసిందనే నమ్మకంతోనే తాము పూజలు చేస్తున్నామని చెబుతున్నారు అక్కడి మహిళలు. కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పింది అక్షర సత్యమని అంటున్నారు. ఈ వింత చూడటానికి పరిసర ప్రాంతాల నుండి వస్తున్నారు. అయితే స్థానిక ప్రజలు ఏమంటున్నారంటే, గతంలో ఇక్కడ అమ్మవారు కొలువై ఉండేదని, అందువలన వేప చెట్టుకు అమ్మవారి రూపం పోలిన విధంగా రెండు కన్నులతో తయారు అయిండొచ్చని స్థానిక గ్రామ ప్రజలు, పెద్దలు చెబుతున్నారు.
మైసమ్మ ఉంది అని తెలిసింది అందరికీ. మా నాయన కాలం నుండి అన్నారు. ఇక్కడ మాత్రం కంపల్సరీ. చెప్పు డేట్.
మే 13 తారీఖు.
తారీఖు ఆ రోజు సంధి అయితేనే మీ వరకు తెలియలేదు.
మే 13 నుండి తమ్మి ఎన్న స్టార్ట్. పిల్లలు అంటున్నారు, ఏమేం పిల్లల మాటలు కొట్టేసినాం. కొట్టినాక ప్రతి ఒక్కరు వచ్చి చూసి ఏమంటారు, మీరు గింత దగ్గర ఉండి మీకు తెలుస్తలేదా అని మాకు అంటున్నారు.
ఇది పెద్ద పోలేరు, మేమే మాట్లాడుకుంటున్నాం, పోలేదు చెప్పలేరు, మేమే చూసుకున్నాం.
ఇక మేము పెద్ద మనుషుల వరకు చెప్పలేము, మేము చెప్పలేము. ఆయనకు మేము చెప్పండి అబద్ధం ఎందుకందు ఆయన మీద, మేము ఆయన దగ్గర పోలేము, చెప్పలేము.
నువ్వు వస్తా పోతా పో
అయితే నిన్న ఏం చేసిర్రు, మా పిల్లలంతా కూడా సెక్రటరీకి ఫోన్ చేసిర్రు, గీ సాబ్ చెప్పిండి అని. గంతే. ఇక మేము నరసింహ నాకు చెప్పలేము, ఆయన మీద మేము అబద్ధం ఎందుకు అనాలి.
పోలే పెద్ద
గుడి ఉంది అని అన్నారు. ఆల్రెడీ తెల్ల చీర కట్టుకొని ఆమె ఇట్లా వెళ్తుండేనంట బయటికి, మా నాన్న వాళ్ళు అన్నారు ఆ మాట.
ఇట్లా మేము కూడా విన్నాం ముచ్చట. అక్క వాళ్ళు వీళ్ళు అమ్మున్నప్పుడు ఇట్లనే
మేము విన్న ముచ్చట ఇది. ఇప్పుడు మా అమ్మ ఉంటే చెప్తుండే అదే మాట. ఇక మేము అన్న కూడా ఎక్కువ ఇది చేయం, ఇట్లా ఉన్నా మేము ఇట్లా పూజ చేసుకుంటాం. ఇక ఆయన ఒక్కరితోట కాదు పని, ఆయన కూడా నలుగురు ఉంటేనే ఆయన చేస్తాడు. ఆయన ఒక్కనికి మేము ఎట్లా అంటాము, ఆయనకు ఒక్కనికి మేము అనము, ఆయనకు మేము తప్పులు ఎట్లా చూపిస్తాం.
అది.
మా గ్రామస్తులు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇట్లా 2 నెలల మే 13 తారీఖు నాడు ఇట్లా అయిందంట అని చెప్పి ఇచ్చేసారు. అది నిన్న నుంచి ఏమైందంటే జర వచ్చి అంతా అందరు చూసిర్రు, బస్సు వాళ్ళు అక్కడిక్కడ చూసిన తర్వాత ఒక కన్నున్నది, దేవుని కన్ను అంట అని చెప్పి పక్కకి ఏదైతుందో ఈ బుర్జులు ఉండే ఇంత క్రితము, అదే ఇక్కడ కాకుండా అక్కడ సైడ్ ఒక ఇంతమంది టెంపుల్ ఉండేనంట, చిన్న గుడి అని తెలిసింది. కాబట్టి ఇది దీని నిజానిజాలు తెలుసుకొని మేము మీకు తెలుపుతాం.